Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ SRINADHAREDDY MITTAPALLI. ఇవాళ తరకు వచ్చి జూన్ 12, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఇవాళ భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదంలో మనం వీడియో పెట్టే సమయానికి అంటే ఇప్పటి వరకు సుమారుగా 49 మంది ప్రాణాలు కోల్పోగా 50 మందికి పైగా గాయాలు పాలయ్యారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లోని మంగఫ్ ప్రాంతంలో ఇవాళ ఉదయం 4:30-5 గంటల మధ్యకాలంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది ఒక అపార్ట్మెంట్లో. ఈ అపార్ట్మెంట్లో నివసిస్తున్న వాళ్ళంతా ఒక కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు. అందులో సుమారుగా 160 మందికి పైగా ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ ప్రమాదం జరిగేటప్పుడు ఆ బిల్డింగ్కి ఒకే ఒక్క దారి ఉంది. దాని కారణం చేత అందులో ఉన్న వాళ్ళు బయట రాలేక అక్కడే కొంతమంది ప్రాణాలు అయితే కోల్పోయారు. సో అది రాను రాను తెల్లవారి నుంచి 30, 40, 45 అలా పెరుగుతూ ఇప్పటికీ 49 మందికి చేరుకుంది మృతుల సంఖ్య. సో ఈ అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఏంటంటే ముఖ్యంగా ఆ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి కిచెన్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కార్మికులకి వంట చేయడం కోసం అని చెప్పేసి అక్కడ కిచెన్ ఉంది, అక్కడ సిలిండర్లు ఉన్నాయి. సో ఆ కిచెన్లో వచ్చినటువంటి మంటల కారణంగా అది బిల్డింగ్ మొత్తం వ్యాపించాయి. సో బిల్డింగ్లో ఉన్న వాళ్ళు బయట రాలేకపోయారు. సో ఇది మెయిన్ కారణంగా ప్రస్తుతానికి చెప్తున్నారు. అయితే దీనిపైన విచారణ అయితే కనుక ఆదేశాలు జారీ చేసింది కువైట్కి సంబంధించినటువంటి ప్రాసిక్యూషన్. సో ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే న్యాయస్థానం వాళ్ళు అయితే కనుక ప్రస్తుతానికి ఆ సైట్ ఏదైతే ఉందో అంటే ప్రమాదం జరిగినటువంటి సంఘటనా స్థలం ఏదైతే ఉందో ఆ అపార్ట్మెంట్ని సందర్శించారు. అలాగే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా సందర్శించి వాళ్ళని పరామర్శించడం జరిగింది. వారి నుంచి కూడా కొన్ని వివరాలు సేకరించారు. సో దీనిపైన దర్యాప్తు అయితే కనుక ప్రారంభించారు. సో ఏదైనప్పటికీ ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు 49 మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో 42 మంది మన భారతీయులే ఉన్నారు. సో ఈ సంఘటన పైన కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి Sabah Al Khalid Al Sabah గారు విచారణ వ్యక్తం చేశారు. అలాగే మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు, అలాగే విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి ఎస్ జయశంకర్ గారు, అలాగే కేరళ సీఎం అనగా ముఖ్యమంత్రి అయినటువంటి పినరయి విజయన్ గారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అలాగే మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రస్తుతానికి ఈ ప్రమాదంలో గాయపడిన వారు ఎవరైతే ఉంటారో వారికి సహాయాన్ని పర్యవేక్షించడానికి మరియు మరణించిన వారి యొక్క మృతదేహాల్ని లోకల్గా ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వారి యొక్క సమన్వయంతో వారి స్వస్థలాలకి చేర్చడం కోసం చెప్పేసి మన భారతదేశ విదేశాంగ సహాయ మంత్రి అయినటువంటి శ్రీ కీర్తివర్ధన్ సింగ్ గారిని కువైట్కి వెళ్ళమని చెప్పారు. సో ఆయన హుటాహుటిన బయలుదేరి కువైట్కి చేరుకున్నారు. సో ఆయన ఇక్కడ ఉన్నటువంటి లోకల్ అధికారులు ఎవరైతే ఉంటారో వారి యొక్క సమన్వయంతో ఈ మృతదేహాల్ని వీలైనంత త్వరగా మన భారతదేశానికి పంపించడం జరుగుతుంది. అంటే వారి యొక్క స్వస్థలాలకు పంపించడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతానికి ఎవరైతే గాయపడ్డారో వారందరికీ ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి సహాయ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆయన పర్యవేక్షిస్తారు.
కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అవుతుందో ఆ రాయబారి కార్యాలయానికి సంబంధించినటువంటి అంబాసిడర్ ఎవరైతే ఉన్నారో ఆదర్శ స్వైకా గారు, ఆయన కూడా ప్రమాదం జరిగినటువంటి సంఘటన స్థలం ఏదైతే ఉందో, ఈ మంటలు వ్యాపించినటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ని సందర్శించారు. అలాగే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో, ఈ ప్రమాదంలో గాయపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఆయన సందర్శించి పరామర్శించడం జరిగింది. అలాగే వారి యొక్క ఫ్యామిలీస్ కోసం అని చెప్పేసి ఒక హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేశారు. సో ఎవరైతే ఇండియా నుంచి కాల్ చేస్తూ ఉంటారో వారికి సమాధానం చెప్పాలి కదా. సో ఎవరు ఇందులో గాయపడ్డారు ఏమిటనేది వాళ్ళ పేర్లు వివరాలు అయితే తెలియదు కాబట్టి చాలామంది వారి ఫ్యామిలీ మెంబర్స్ కువైట్లో ఉంటారు కాబట్టి, అందులో కార్మికులుగా పనిచేసే వాళ్ళు ఉంటారు కాబట్టి మా వాళ్ళేమో మా వాళ్ళు అని చెప్పేసి టెన్షన్ పడుతుంటారు. సో అలాంటి వారి కోసం చెప్పేసి హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేశారు. సో ఎవరికైనా సందేహాలు ఉంటే కనుక ఆ హెల్ప్ లైన్కి కాల్ చేసి వారి యొక్క వివరాలను కనుక్కోవచ్చు. ప్రస్తుతానికి ఈ ప్రమాదంలో గాయపడిన వారు ఏ హాస్పిటల్లో ఎంతమంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ప్రస్తుతానికి మనం కనుక చూసుకున్నట్లయితే ఆదాన్ హాస్పిటల్లో 21 మంది ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా, ముబారక్ హాస్పిటల్లో 11 మంది, ఫర్వానియా హాస్పిటల్లో 6 మంది, జహరా హాస్పిటల్లో ఒక 5గురు, జాబర్ హాస్పిటల్లో ఒక 4, అలాగే అహ్మదీ హాస్పిటల్లో ఒకరు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. ఈ ప్రమాదం పైన చాలామంది గల్ఫ్ దేశాలకు సంబంధించినటువంటి నాయకులు, అలాగే వివిధ దేశాల నుంచి మరణించిన వారు ఎవరైతే ఉన్నారో వారికి సంతాపాన్ని తెలియజేస్తారు. అలాగే గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని చెప్పేసి మెసేజ్లు అయితే కనుక పెట్టారు సోషల్ మీడియా ద్వారా. అలాగే కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి కూడా ఈ ప్రదేశాన్ని చేరుకోవడం జరిగింది. అంటే సంఘటనా స్థలానికి చేరుకొని ఆయన వెంటనే ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆ బిల్డింగ్ యొక్క హారీస్ ఎవరైతే ఉన్నారో, అంటే గార్డ్ ఎవరైతే ఉన్నారో అతన్ని, అలాగే ఆ కంపెనీ యొక్క అధికారి ఎవరైతే ఉంటారో అతన్ని, మరియు ఆ బిల్డింగ్ ఓనర్ ఎవరైతే ఉంటారో వీళ్ళని వెంటనే అదుపులో తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే వారు సరైనటువంటి తనిఖీలు నిర్వహించలేదు కాబట్టి ఇంతమంది ఆ బిల్డింగ్లో ఉన్నారు. అలాగే సరైనటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోలేదు కాబట్టి ఈ ప్రమాదం నుంచి వాళ్ళు బయటపడలేకపోయారు. కనుక వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు ఎదురుగా జారీ చేశారు. అలాగే తనిఖీలు కూడా ముమ్మరం చేయమని చెప్పేసి చెప్పారు. సో ఈ విధంగా ఇంకా ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయో, పొరపాటున ఇలాంటి ప్రమాదం జరిగితే ఇంకెంతమంది ప్రాణాలు కోల్పోతారు కాబట్టి ముందస్తుగా తనిఖీలు ఎదురుగా చేపట్టమని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేశారు. దీంతో సాల్మియా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో సుమారుగా వీళ్ళు ఒక 93 బిల్డింగ్ని సందర్శించగా అందులో 21 బిల్డింగ్ని వీళ్ళు సీజ్ చేయడం జరిగింది. అంటే బేస్మెంట్లో ఉన్నటువంటి అనధికారికంగా ఉన్నటువంటి కొన్ని బేస్మెంట్స్ని అయితే కనుక సీజ్ చేశారు. సో అంటే అక్కడ సరైనటువంటి మెజర్మెంట్ సేఫ్టీ ప్రికాషన్స్ అనేటువంటి లేకపోవడంతో ఆ బేస్మెంట్స్ని సీజ్ చేయడం జరిగింది. ఈ ప్రమాదం జరగడానికి గల పూర్తి వివరాలు అయితే కనుక ఇంకా తెలియాల్సి ఉంది. కానీ ప్రాథమికంగా తెలుస్తుంది ఏమిటంటే ఈ బిల్డింగ్లో ప్రమాదం జరిగిన తర్వాత బయట రావడానికి దారి లేకుండా పోయింది. ఒకే ఒక దారి ఉంది, ఆ దారి దగ్గరే ప్రమాదం జరిగింది. సో దాంతో పైన ఉన్న వాళ్ళు కిందకి రాలేకపోయారు. ఇంకొక ముఖ్యమైనటువంటి రీజన్ ఏమిటంటే ఆ సమయంలో అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. దీంతో వాళ్ళు బయట రాలేకపోయారు. ఎందుకంటే నిద్రలో ఉన్నారు, ఒక్కసారిగా పొగ మొత్తం చుట్టుకుపోవడంతో ఊపిరాడక కొంతమంది చనిపోయారు. బయట రాలేక దారి తెలియక ఆ మంటల్లో చిక్కుకొని కొంతమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి కిచెన్ ఏదైతే ఉందో ఈ కిచెన్లో వచ్చినటువంటి మంటల కారణంగా అవి ఫస్ట్ ఫ్లోర్ నుంచి లాస్ట్ వరకు 6వ ఫ్లోర్ వరకు మంటలు అయితే కనుక చెలరేగాయి. సో ఏదైనప్పటికీ ఈ ప్రమాదంలో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. అలాగే ఎవరైతే ప్రస్తుతానికి గాయాల పాలై హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వారందరూ కూడా త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఆశిద్దాం.
We are at the scene of the tragic fire in Mangaf. The death toll has reached 45 as of now. More than 100 people, mostly Indians, were living in the building without basic safety requirements, according to police.
ساكن بالعمارة دي. طبعا الحريقة في العمارة اللي جنبي على 4 4 21 دقيقة الدوريات، ولقيت لك النار شابة والدخان حريق والناس والله كانوا بيصوتوا زي الحريم والله يرحمهم. ترى إحنا نقذنا 3 ترى من ورا، إيه الحمد لله. والرابع لف على نفسه بطانية وطيح نفسه من فوق.
ساكن مقابلها العمارة شوي لقدام. يعني الساعة 4 الفجر بدأت الحريق، كانت قوية جدا يعني الحريق، وعلى طول اجوا المطافي ما قصروا وطفوها. يعني دخل السوداء كانت معبي العمارة كلها، الأدوار الأولى الثانية الأول والثاني والثالث يمكن ما لحقوش، يعني اللي نايم ما لحق يقوم من النوم. كنت أسمع صوت صراخ، يعني في ناس نطت من الخامس ومن السادس، بس يعني عمارة قديمة ومدخل واحد، أكيد كان الوضع صعب. مطعم وحق العمال اللي هي شركة عمال.
The fire started from a kitchen in the first floor that was used by the company as restaurant, according to investigation.
4 o'clock we heard some 4:15 like that we heard some police sound. So we don't know what happening. So we heard some too much sound. Then we come to down all 4:15, 4:30. So that time too much fire. So only that we know.
ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి గవర్నర్ అయినటువంటి శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఆయనతో పాటు మంత్రులు కూడా ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి చాలామంది ప్రముఖులు అయితే హాజరయ్యారు. ప్రధానమంత్రి గారు, అలాగే కేంద్ర మంత్రులు ఉన్నారు, అలాగే పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు, సినీ ప్రముఖులు ఉన్నారు, వీరితో పాటుగా విదేశాల నుంచి వచ్చినటువంటి కొంతమంది ప్రముఖులు కూడా ఉన్నారు. సో ఏదైనప్పటికీ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. అలాగే ఆయన రానున్న రోజుల్లో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజలందరికీ మంచి చేకూర్చగలరని చెప్పేసి మనం ఆశిద్దాం.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి ఒక civil ID card Jaber Al Ahmad ఈ ప్రాంతంలో దొరికిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక రామశంకర్ ప్రసాద్ అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే రామశంకర్ ప్రసాద్ అనేటువంటి ఆయన తెలిసినట్లయితే ఆయనకి చెప్పండి. ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ లైన్ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఈ మెసేజ్ ఏమిటంటే ఒకరికి హెల్ప్ చేయడం కోసం ఆయన మెసేజ్ పెట్టారు. అదేమిటంటే ఒక kuwait వాళ్ళ దగ్గర అకామ కొట్టించుకున్నారు ఒక మహిళ. అయితే ఆవిడ డైరెక్ట్గా కాకుండా వేరే మధ్యవర్తి ద్వారా అకామ కొట్టించుకోవడం జరిగింది. అయితే ఆ మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో ఆవిడ ప్రస్తుతానికి కువైట్లో లేరు, ఇండియాకి వెళ్ళిపోయారు. ఆవిడ సంబంధించిన నెంబర్ కూడా పనిచేయట్లేదు. అయితే ఎవరైతే అకామ కొట్టించుకున్నారో ఆవిడ యొక్క అకామ డేట్ అయితే కనుక దగ్గర పడింది, రేపు నెలతోటి ఎక్స్పైరీ అయిపోతుంది. సో కువైటీ అతనికి అకామా ఎవరికైతే కొట్టారో వాళ్ళతోటి డైరెక్ట్ కాంటాక్ట్స్ లేవు, మధ్యవర్తి ద్వారానే కాంటాక్ట్స్ ఉన్నాయి. సో మధ్యవర్తి ప్రస్తుతానికి లేరు కాబట్టి kuwait వాళ్ళు ఏం చేశారంటే ఆ అకామ కొట్టించుకున్నటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు వచ్చి మమతా వీరబల్లి. సో ఆవిడ ఎవరికైనా సరే తెలిసినట్లయితే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వమని చెప్పండి డైరెక్ట్గా. మేము వారికి అకామా అతనికి రెన్యూల్ చేస్తాం, ఎందుకంటే మధ్యవర్తి లేరు కాబట్టి ప్రస్తుతానికి మేము రెన్యూల్ చేయించిస్తాము, కాబట్టి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి అని చెప్పేసి చెప్పారంట. దాంతో ఆ ఇంట్లో పనిచేస్తున్న డ్రైవర్ మనకి సమాచారం అందించడం జరిగింది. సో మీకు ఎవరికైనా సరే మమతా వీరబల్లి అనేటువంటి ఆవిడ తెలిసినట్లయితే ఆవిడ చెప్పండి. ఆవిడకి సంబంధించినటువంటి కపిల్ ఈవిడికి అకామ కొట్టడానికి రెడీగా ఉన్నారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం డిస్ప్లేలో ఆ ఇంట్లో పనిచేస్తున్న డ్రైవర్కి సంబంధించిన నెంబర్ అయితే నీకు ఇచ్చాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి దానికి సంబంధించిన ప్రాసెస్ అయితే ఆవిడని చేయించుకోమని చెప్పండి. జనరల్గా చెప్పాలంటే మనం ఈవిడ బయట అకామ కొట్టించుకుంది. రూల్ ప్రకారం అయితే మనం వీడియోలో కూడా చెప్పకూడదు, ఎందుకంటే ఇది illegal. ఇది లీగల్గా ఏంటంటే kuwait వాళ్ళ దగ్గర అకామ కొట్టించాం, kuwait వాళ్ళ దగ్గర పనిచేస్తూ ఉండాలి. సో అలా కాకుండా ఈవిడ బయట పని చేసుకుంటూ ఉంది, వేరే వాళ్ళని ఆశ్రయించి వారి ద్వారా అకామ కొట్టించుకుంది. సో జనరల్గా కువైట్లో చాలామంది ఈ విధంగా కొట్టించుకుంటూ ఉంటారు, కానీ లీగల్గా అయితే కనుక ఆ విధంగా చేయకూడదు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఆవిడ అకామ రేపు నెల అయిపోతుంది కాబట్టి ఆవిడకి కొద్దిగా హెల్ప్ చేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతో మన సబ్స్క్రైబర్ మనకి సమాచారం అందించారు, మనం కూడా వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీన్ని కొద్దిగా అర్థం చేసుకొని ఆవిడ మీకు ఎవరికైనా తెలిసినట్లయితే ఆవిడకి చెప్పండి. ఆవిడ కపిల్ ఆవిడకి అకామ కొట్టడానికి రెడీగా ఉన్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి జహరాలోని గసర్ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. మన తెలుగు వారికి సంబంధించినటువంటి ఒక రెస్టారెంట్లో పనిచేయడానికి వంట మాస్టర్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సౌత్ indian అలాగే చైనీస్ వంటకాలు చేయడం వచ్చినటువంటి వంట మాస్టర్లు కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మీకు నేను డిస్ప్లే లైన్కి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 44 పైసలుగా ఉంది. బంగారు విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాటికి స్వల్పంగా పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్లుగా ఉంది. అది 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 64 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.